సాగునీరు ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రెండు వేల ఏడు ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తుమ్మిడిహెట్టి నుంచి మొదలుపెట్టి చేవెళ్ల వరకు పదహారు లక్షల ఎకరాలు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పనులను ప్రారంభించాడు. దానికి కాక వెంకటస్వామి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టాలి, adilabad కు నీళ్లు ఇవ్వాలని ఆనాడు కాక వెంకటస్వామి గారు ప్రయత్నం చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పనులు ప్రారంభించడమే కాకుండా adilabad కు నీళ్లు ఇవ్వాలి అని వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాంతంలో పనులు చేసిండ్రు. telangana రాష్ట్రం వస్తే ఈ ప్రాజెక్టులు వేగంగా పనులు అవుతాయి, మీకు నీళ్లు వస్తాయని మేము అనుకున్నాం. పాపం ఒక పెద్ద ఆయన రూపంలో మీకు దయ్యమై పట్టిండు, మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు. ఆయన ఉద్దేశం ఏందో దురుద్దేశం ఏందో నాకు తెలియదు. పేరు మార్చిండు, ఊరు మార్చిండు, అంచనాలు మార్చిండు. పేరు Kaleshwaram, ఊరు ఇంకెక్కడికో పోయింది. అంచనాలు లక్ష యాభై వేల కోట్లయినాయి. పదేళ్లు తిరిగే లోపల లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు. Kaleshwaram కడితే మూడేళ్లలోనే కూలేశ్వరం అయిపోయి కూలిపోయింది.